Welcome to CTV Telugu. Anantapuram జిల్లాలో తాడిపత్రి పట్టణంలో వైసీపీ విస్తృతస్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామరెడ్డి, మాజీ మంత్రి శైలజానాథ్ పాల్గొన్నారు. తాడిపత్రి నియోజకవర్గంలో వైసీపీ నాయకులపై అక్రమ కేసులు నమోదవుతుంటే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. టీడీపీ నేతల కుట్రల వల్ల మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడ్డుకుంటున్నారని పేర్కొన్నారు.
మినిస్టర్లకు తీసిన దానికి ఎంత అభిమానం ఉన్నా కూడా ఆయన్నే ఓడించి.
అనే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఇక్కడ తాడిపత్రి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా లాంచ్ చేయడం జరిగింది. 21వ తేదీ నుంచి ప్రతి గ్రామానికి కూడా కార్యకర్త నాయకులు అందరూ కూడా కలిసిపోయి ఈ ప్రభుత్వం వల్ల వారు ఇచ్చిన సూపర్ 6 హామీలు అమలు పరచలేని దానివల్ల ఎంత నష్టపోయారు ఒక్కొక్క కుటుంబం అని చెప్పి విశదీకరించే కార్యక్రమాన్ని, మరీ ముఖ్యంగా ఆ రోజు వారు ఇచ్చిన మోసాలు ఇవన్నీ కూడా చెప్పే కార్యక్రమం కూడా. కానీ తాడిపత్రి అసెంబ్లీ నియోజకవర్గంలో ఈరోజు మేము కార్యక్రమం చేస్తుంటే ఈరోజు కొంతమంది వారు కూడా పార్టీలే ఈరోజు కొంచెం ఎవరు రావాలి ఎవరు రాకూడదని నియంత్రించే పరిస్థితి కూడా ఉంది. చాలా దురదృష్టకరం. ప్రజాస్వామ్యం ఎక్కడ కానీ ఇటువంటి పరిస్థితి ఎక్కడ కానీ లేదు. ఈరోజు అంతకంటే వ్యవస్థలు నిర్వీర్యమైపోతుంది. ఐఏఎస్ ఆఫీసర్ లాంటి వారు, ఐపీఎస్ లాంటి వారు కూడా ఈ రాష్ట్రంలో వారు సక్రమంగా విధులు నిర్వర్తించలేని పరిస్థితుల్లో కూడా చేతగాని దద్దమ్మల మాదిరి ఐపీఎస్ ఆఫీసర్లుగా ఉంటే ఈ పరిస్థితి కూడా వచ్చింది. తప్పకుండా కూడా ఇటువంటి వారిపైన కూడా పోరాటం కూడా చేస్తాం. వ్యవస్థలు నిర్వీర్యం చేసేవారు అందరిపైన కూడా, అలాగే ఎవరైతే కారకులైతారో ఆ అధికారులపైన కూడా పోరాటం చేసేదానికి సిద్ధంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది అని చెప్పేసి.